సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం ఐలాపూర్ తాండాలో food corporation chairman M A Fayyum ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నుండి మాజీ సర్పంచ్ రవి నాయక్, మహేందర్ యాదవ్ వారి బృందం కాంగ్రెస్ పార్టీలో భారీ చేరికలు. పార్టీలో చేరిన వారికి కాంగ్రెస్ కండువా వేసి పార్టీలో ఆహ్వానించిన ప్రభుత్వ సలహాదారు హరహర వేణుగోపాల్. ఈ కార్యక్రమానికి హాజరైన మాజీ M L A Mynampally Hanumantharao, T I C C corporation chairman Nirmala Jangareddy, M P అభ్యర్థి నీలం మధు ముదిరాజ్, పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అక్కలారా, అన్నలారా, చెల్లెలారా, ఒక్కటి గుర్తుంచుకోండి, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు ఎట్లయితే చెప్పిందో చేస్తుందా లేదా? ఐదు గ్యారెంటీలు అమలు అవుతున్నాయా లేవా? ఉచిత బస్సు ఎంతమంది తిరుగుతురాక? చేతులు ఎప్పుడు ఉచిత బస్సు ఎక్కిరా ఎవరన్నా? ఎక్కలేరాక? మరి చేయలేపుతారేమక్క? రేవంత్ అన్న చేసింది కదా, ప్రజా ప్రభుత్వం, ప్రజా పాలన, ప్రజలకు చేతి గుర్తుకు చేసినందుకు మీకు ఉచిత బస్సు ప్రయాణం చేపిస్తారు కదక్క. అదేవిధంగా రెండు వందల unit current bill zero bill కూడా కడుతుర్రా? కడతలేరు కదా. మరి అది కూడా నెలకు ఒక ఏడెనిమిది వందలు మనకు సాయం చేస్తుంది కదా రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఆరోగ్య ఆరోగ్య బీమా పది లక్షలకు పెంచిందా లేదా? ఇవన్నీ చేస్తుండు. ముఖ్యంగా మన ప్రాంతంలో మన ప్రాంతంలో గతంలో కూడా ఈ ఐలాపూర్ తాండా అయినా సరే, పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో అన్ని గ్రామాలలో కూడా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు అందరికీ కూడా ఆ రోజు ఇందిరమ్మ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇక్కడ ఈ ప్రాంతానికి అసైన్మెంట్ ల్యాండ్లు ఇచ్చిన ఘనత ఎవరికి ఉందన్నా? ఎవరికి ఉందన్నా? కాంగ్రెస్ పార్టీకి ఉంది. కాంగ్రెస్ పార్టీ అందరినీ సమానత్వంగా చూసే పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటేనే సమానత్వం, ప్రతి ఒక్కరిని సమానంగా చూసే పార్టీ. రేపు కూడా ఈ ఈ ప్రాంతంలో మాకు మొత్తం తెలుసు, ఎందుకంటే సీనన్న మేము పొద్దున్న లేస్తే మేము ప్రజల మధ్యలో ఉంటుంటే ప్రజలలో ఉంటాం కాబట్టి ఈ ప్రాంతంలో ఎక్కువ కూడా నాకు మైన మన మార్వాడి సోదర మార్వాడి సోదరులు వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ ప్రాంతంలో నోటరీలు కనుక్కొని ఇండ్ల స్థలాలు కొనుక్కురు. ఇండ్ల స్థలాలు కొనుక్కున్నాక అన్యాయంగా గత ప్రభుత్వం వాళ్ళనన్న అన్యాయంగా హనుమంతన్న ఈ ఈడ ఐలాపూర్ తాండాల ఒక ఐదు వందల మందినన్న పొద్దున నాలుగు గంటలకు మబ్బుల వాళ్ళ ఇండ్లలో పడుకుంటే వాళ్ళని బయటికి గుంజి జేసీబీలు పెట్టి గులగొట్టించిన నాయకులు రాన్న గత ప్రభుత్వం. వాళ్ళ కలకల తలిగి వాళ్ళ ఇంట్లో కూర్చున్నారు అన్న. మేమందరం కూడా చెప్తున్నామమ్మా, ఈ ఎంపీ ఎలక్షన్లు అయినాక కూడా మీ గులగొట్టుకున్న ఇండ్లకు అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి దృష్టికి, మేము రేవంత్ అన్న దృష్టికి తీసుకుపోయి, నేను, కాటా సీనన్న, దామోదర్ రాజనరసింహన్న, మేమందరం నాయ నాయకులం అందరం కలిసి రేవంత్ అన్న దృష్టికి తీసుకుపోయి మీ అందరికీ రెగ్యులేషన్ చేయించి మీ కాలనీని మీకు డెవలప్మెంట్ చేసి అన్ని వసతులు, మౌలిక వసతులు, డ్రైనేజ్, కరెంటు అన్ని ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తున్నా. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ ప్రాంతంలో సుమారుగా కొన్ని వేల కాలనీలు ఏర్పడినాయి. పటాన్చెరు కాన్స్టిట్యూన్సీలో చుట్టుపక్కల ఎన్నో కాలనీలు అయినాయి. డ్రైనేజ్ సిస్టమే లేదు, వాటర్ రాక ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు లేవు. ఇలాంటి అన్నిటికీ పోవాలంటే ఈరోజు ప్రభుత్వం ఎవరిదుందమ్మా?
కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ అన్న ప్రజా ప్రభుత్వం, మన ప్రభుత్వం ఉంది, ప్రజల ప్రభుత్వం ఉంది. నేను కూడా ఎంపీ గెలిస్తే పార్లమెంట్ నుంచి వచ్చే నిధులు, అదేవిధంగా సీనన్నను ఇన్ఛార్జ్ పెట్టుకొని ఈ ప్రాంతంలో ఇక్కడనే గ్రామ సభ పెట్టుకొని ఈ గ్రామ సభలో ఇద్దరం కూర్చొని ఇక్కడ కాలనీలలో ఏం సమస్యలు ఉన్నాయి, గ్రామాలలో ఏ వాటర్ లేకుండా, మౌలిక వసతులు లేకుండా, పట్టా సర్టిఫికేట్ లేక, ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు, యువత ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళందరిది లీస్ట్ అవుట్ చేసుకొని పెన్షన్ రాని వాళ్ళకు పెన్షన్, రేషన్ కార్డు రాని వాళ్ళకు రేషన్ కార్డు, ఇవన్నీ కూడా గ్రామ సభలో కూర్చొని మీ అందరికీ మేము అందించేలాగా చూస్తామని తెలియజేస్తున్నాం. మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. పార్లమెంటులో ఒక పేదింటి బిడ్డ, ఎందుకంటే మీ మధ్యలోకించి పుట్టి మీ మీ ఇండ్ల మధ్యలోకించి వచ్చినోని, గరీబోళ్ళ ఇండ్లకించి వచ్చినోని, ఒక బడుగు బలహీన వర్గాలకు ఆశ అవకాశం కలిగించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ గడ్డల ఒక ఆడబిడ్డ ఇందిరాగాంధీ గారు ఇక్కడ నుంచి పోటీ చేసి ప్రధానమంత్రి అయిన గడ్డ మెదక్ గడ్డ. ఆ గడ్డ మీద ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు అందరూ తోడుండి, అన్ని వర్గాల ప్రజలు తోడుండి నాకు మద్దతు తెలియజేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీరు ఒక్కసారి ఆలోచన చేసి చేతి గుర్తు కొట్టేయండి. రేపు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత కూడా ప్రతి మహిళా సోదరులకు మొన్ననే తూగూడలో కూడా రాహుల్ గాంధీ గారు చెప్పారు, ప్రతి మహిళకు కూడా ఈడ గౌ ఈడ తెలంగాణలో ఎట్లయితే ఆరు గ్యారెంటీలు చేస్తున్నామో రేపు దేశవ్యాప్తంగా కూడా ఐదు గ్యారెంటీలు, ఐదు న్యాయ న్యాయ సహాయాలు చేస్తామని చెప్పినాము. ఆ ఐదు గ్యారెంటీలలో కూడా ప్రతి మహిళకు కూడా లక్ష రూపాయలు ఇచ్చేటట్టు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నామన్నా. మహిళా సోదరుమణులారా ఒక్కసారి ఆలోచన చేయండి, మీ ఇంట్లో చెప్పండి, మన ప్రభుత్వం మన ప్రభుత్వం.
అద్భుతమైనటువంటి ప్రోగ్రాం. మరి ఈరోజు మహేందర్ యాదవ్ కావచ్చు, రవి నాయక్ కావచ్చు, మరి మిగతా ఉన్నటువంటి వాళ్ళ బృందం అంతా కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించడానికి, నీలం మధు గారిని ఆశీర్వదించడానికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారందరికీ కూడా పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నా. అమ్మ, మీ అందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇందాక అన్న మైనంపల్లి అన్న, హనుమంతరావు అన్న అనుభవంతో మీకు ఒకసారి ఇందాక ఒక విషయం చెప్పిండు. ఏమని చెప్పిండు? మీకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అని చెప్పి పది సంవత్సరాల సంధి ఎన్నిసార్లు ఓట్లు వేయించుకున్నారని చెప్పి ఒకసారి మిమ్మల్ని అడిగిండు. నిజంగా మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. వాళ్ళు రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో మొదలుకొంటే మరి మొన్నటి వరకు రెండు వేల ఇరవై మూడు మేనిఫెస్టో వరకు కూడా ఇంకా ఇచ్చుడు మీదనే ఉన్నాడు తప్ప ఏ ఒక్క పేదోనికి ఇచ్చింది లేదు. నిజంగా ఈ ప్రాంతంలో ఏ ఊర్లోన్నా ఏ ఒక్కరికన్నా ఏ పేదోడికన్నా డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిరా అని అడుగుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో మనం ఎందుకు ఆశపడ్డాం? ఎందుకు వచ్చిన తెలంగాణలో బీటీఆర్ఎస్ పార్టీని ఎందుకు గెలిపించాలనుకున్నాం? ఆ రోజు వీళ్ళు చెప్పినటువంటి మాటలు ఇంత పొడుగు ఉండే నిజంగా దళితులకు మూడెకరాల భూమి ఇస్తాం, ఇల్లు లేని వాళ్ళకి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, మరి మీకు రేషన్ కార్డులు ఇస్తాం, మొత్తం ఉన్నదంట తెలంగాణ ఉన్నదంతా మన సొమ్మే మొత్తం పంచుకొని తిందామని చెప్పి చెప్పినారు.
ఆ రోజు ఆంధ్ర వాళ్ళంతా కూడా మొత్తం దోసుకపోతున్నారు. ఇక మనం మనం సాధించాలని చెప్పి మొత్తం మైకులు పట్టుకొని మనందరినీ రెచ్చగొట్టి మరి ఆ రోజు టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఏ ఒక్క పేదోడికన్నా న్యాయం జరిగిందా అని అడుగుతా ఉన్నా. నిజంగా ఉన్నటువంటి ఐలాపూర్ కావచ్చు, ఐలాపూర్ తాండలో మరి ఉన్నటువంటి ఎంతో మంది పేదోళ్ళు మరి ఏ ఒక్కరికైనా కనీసం మూడు ఎకరాల భూమి ఇస్తానో, కనీసం గుంటెడు భూమి ఇచ్చినావా అని అడుగుతా ఉన్నా. కనీసం ఒక గుంట భూమి అని ఇచ్చినావా అని అడుగుతా ఉన్నా. డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పారు, మరి ఏ ఒక్కరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినా అని చెప్తా ఉన్నా. మరి ఇక్కడ చాలా మంది మా అమ్మలు, మళ్ళీ డ్వాక్రా గ్రూప్ మహిళలు చాలా మంది ఉన్నారు. కనీసం వాళ్ళ ఆఖరికి వస్తే మీ సొమ్ము కూడా వదలకపోతారు కదా తల్లి. మీ అభయహస్త పథకం కింద ఉన్నటువంటి వందల కోట్లు కూడా అక్కడ ఆపేసుకొని వడ్డీ లేని రుణాలు ఇస్తా అని చెప్పి ఒక్కరు ఒక్క రూపాయికి వడ్డీ ఇస్తా ఉన్నారు కదా. ఆ వడ్డీ లేని రుణాలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు కదా. ఇది నిజం కాదా? ఇది నిజం కాదా? మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీ అందరు కూడా ఒక్కసారి వెనుకపోయి గుర్తు చేసుకోండి. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మహిళలకు అభయహస్తం లాంటి పథకాలు ఇచ్చిందా లేదా ఒకసారి ఆలోచన చేయండి. ఆ రోజు మీ అందరు కూడా మీరు చైతన్యవంతులు కమ్మని చెప్పి మీకు భరోసా నింపి మీ కుటుంబాన్ని మీరందరూ కూడా భరోసాగా నడిపిమని చెప్పి.
మీ అందరికీ తెలుసు, తొమ్మిదేండ్లు కేసీఆర్ పరిపాలన చేస్తే నిర్బంధంలో మనము ఎంత ఇబ్బందులు పడ్డామో మనందరికీ తెలుసు. ఆ తొమ్మిది సంవత్సరాల తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛగా మనం గాలి పీల్చుకుంటాం. ఆ తొమ్మిదేళ్లలోన కనీసం భార్య మొగుడు పెళ్ళం ఫోన్ మాట్లాడుకోవాలన్నా ఇబ్బంది ఉండే, ఇప్పుడు హాయిగా మాట్లాడుకునే పరిస్థితి కనిపిస్తుంది, మీ అందరికీ తెలుసు. అలాగే మళ్ళీ మీ అందరికీ తెలుసు, ఈరోజు కేసీఆర్ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన అంటున్నాడు. నేను వచ్చిన తర్వాత రైతు బంధు ఇచ్చిన, దళిత బంధు ఇచ్చిన, బీసీ బంధు ఇచ్చిన, మైనార్టీ బంధు ఇస్తున్నా అంటున్నాడు. నేను కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి నిత్యంగా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని తిరిగినప్పుడు ఈ ఊర్లో ఒక్క సంక్షేమ పథకం వస్తే ఒట్టు, ఎంతమందికి ఇక్కడ స్థానిక నాయకులు అప్పుడు పరిపాలన చేసిన వాళ్ళు దళిత బంధు కానీ రైతు బంధు కానీ ఏవి ఇప్పించిరని కూడా నేను సభాముఖంగా ప్రశ్నిస్తున్నాను. అదే కాకుండా ఈరోజు మేము పరిపాలన చేసి నాలుగు నెలలు కాలే. గతంలో అప్పుడు కాంగ్రెస్ పార్టీ మేము కేసీఆర్ని ప్రశ్నిస్తే అరే ఇప్పుడే కదారా భయ్ అధికారంలో వచ్చిన మాది హనీమూన్ పీరియడ్ నడుస్తుంది అన్నాడు. మళ్ళీ మేము నాలుగు నెలలు కాలేదు, మమ్మల్ని ఇదే హనుమంతన్నకు అడిగితే కరెక్ట్గా చెప్తాడు. మా మా ఎవరికి కూడా జిల్లా మంత్రిగా అప్పుడు ఉన్న హరీష్ రావు చరిత్ర మా ఎవరికి కూడా తెలియదు, హనుమంతన్నకే క్లియర్గా తెలుసు. హనుమంతన్న చెప్పేంత వరకు తెలియదు. డబ్బా పెట్ట పట్టుకొని రబ్బర్ చెప్పులతో ఉన్న హరీష్ రావు రబ్బర్ రబ్బర్ చెప్పుల మీద తిరిగిండు అన్న చరిత్ర కేవలం హనుమంతన్న తెలిస్తేనే మాకు తెలిసింది, ఇప్పటి వరకు తెలియలేదు. ఈ హరీష్ రావు ఇప్పుడు టీవీల ముందు కూర్చొని అసెంబ్లీలో కానివ్వండి, ఇప్పుడు రెండు మూడు రోజుల నుంచి కూడా టీవీల ముందు వచ్చి కాంగ్రెస్ పార్టీని నాలుగు నెలల నుంచి ప్రశ్నిస్తున్నావు. కరెక్టే రా భయ్, మేము నాలుగు నెలల అభివృద్ధి చేయలేదంటున్నావు కదా, నువ్వు తొమ్మిది సంవత్సరాలు ఏం అభివృద్ధి చేసినావు? మూడు ఎకరాల భూమి ఇచ్చినావా?
ఆ, దళిత ముఖ్యమంత్రి చేసినావా? రైతు బంధు ఇంకా చెక్కులు పెండింగే పెట్టి పోయిర్రు మీరు. మీ మీ హయాంలో ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు? ఎప్పుడన్నా ఈ లెక్కలు చెప్పినాను? అవును, మీ పార్టీ అభివృద్ధి చెందింది దేంట్లో? లిక్కర్ స్కామ్లలో మీ పార్టీ అభివృద్ధి చెందింది, కవిత జైలుకి పోనీకి అభివృద్ధి చెందింది. కానీ మా పార్టీ నాలుగు నెలలు అయినా మేము అధికారంలో వచ్చిన తర్వాత ఐ ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలు మేము అమల్లోకి తెచ్చినాం. ఐదు వందలకే మీకు గ్యాస్ ఇస్తున్నాం, మీ అందరికీ రెండు వందల యూనిట్ ఫ్రీ ఇస్తున్నాం మీకు. బస్సు సౌకర్యము ఎవరైతే మహిళలు ఉన్నారో ఇక్కడ నుంచి సంగారెడ్డి పోవాలన్నా పట్నం పోవాలన్నా మీకు బస్సు సర్వీస్ ఫ్రీ ఇస్తున్నాం. కావున మీ అందరికి ఒకటే కోరుతున్నాం అన్న, తొమ్మిది సంవత్సరాల్లో ఈ గ్రామం ఎప్పుడూ అభివృద్ధి చెందలేదు. అంతో కింత అందరి జేబు నుంచి రూపాయి రూపాయి వేసుకొని ఈ గ్రామంని డెవలప్ చేశారు. కానీ ప్రభుత్వ పరంగా ఏ ఎవ్వరు కూడా ఈ గ్రామంని డెవలప్ చేయలేదు. అందుకే ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకొని మీ అందరినీ పిలిచి మాట్లాడి రేపు భవిష్యత్తులో ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ గ్రామంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు పోటీ చేశారు. ఆయన పాపం రెండు సార్లు ఓడిపోయిండు. గెలిచి ఉంటే ఈ గ్రామ పరిస్థితి కూడా వేరే ఉండే. నాకు మాట కూడా ఇచ్చిండు, అన్నా నేను గెలిస్తే మాత్రం నువ్వు నా మీద వదిలేసే అన్నా, నేను చూసుకుంటా అంటే సరే సీను నువ్వు ఎలా అంటే అట్లా అని ఆయన పూర్తి సహకారం చేసి మొన్న ఎలక్షన్లో కూడా ఆయనకు లీడ్ చేయడం జరిగింది మేము కాంగ్రెస్ పార్టీ తరఫున. అందుకని ఇక్కడ ఉన్న సమస్యలు ఏవైతే ఉందో ముఖ్యంగా ఈ రోడ్ ఒకటి చిన్నగా అయిపోయి ఈ సంవత్సరంలో కూడా ముగ్గురు నలుగురు చనిపోవడం జరిగింది యాక్సిడెంట్ అయ్యి. రాత్రిపూట లైట్లు లేకుండా కనిపించకుండా రోడ్ చిన్నగా దిగకుండా చనిపోవడం జరిగింది. డ్రైనేజ్ సిస్టమ్ అనేది అస్సలు లేదు. ఇక్కడ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, దాంతోటే వీళ్ళు సంతోషిస్తారు. కానీ వీళ్ళకు డబ్బులు దాంతో దీంతో వీళ్ళకు అవసరం లేదు. ఉన్నదే పదహారు వందల ఓటర్లు. ఇక్కడ పదహారు వందల ఓటర్లు మీరు బ్రహ్మాండంగా వచ్చే ఈ ఎంపీ ఎలక్షన్లో నీలం మధు గారు కూర్చొని డబ్బా ఓటం ఓపెన్ చేసినాక చూసుకోండి, మీకు ఎన్ని లీడ్ వస్తాయో మీరే చూసుకోండి. కావున మీ అందరికీ మేము కోరేది ఒకటే, ప్రభుత్వం ఈ ఐదేళ్లు కాదు పదేళ్లు మనమే ఉంటాం. ఈ పదేళ్లలో ఈ గ్రామము మంచి రూప కల్పనతోటి తీర్చిదిద్ది అభివృద్ధి చెందాలని మా కోరిక. దాని తప్ప మాకు ఇంకా వేరేది ఏది ఆశించాం, మిమ్మల్ని ఏది కూడా అడగమని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇక సరిగ్గా ఎన్నికలకు మునుపు ఒక ఆరు నెలల మునుపు, అంటే ఎన్నికల స్టంట్ ఇది, దళిత బంధాన్ని ప్రారంభించారు. ఎంతమందికి ఇచ్చారు దళిత బంధు సీనన్న? వంద మందికి అని ఇచ్చిర్రా? వంద మందికి ఇచ్చిండ్రు దళిత బంధు. మరి మా దళిత కుటుంబాలు ఎన్ని ఉన్నాయి? పై పై మన గ్రామంలో ఎన్ని ఉన్నాయి అంటే ఒక వంద కడుపు ఉందా? వంద కడుపు ఉంది. వంద కడపకు ఎంతమందికి ఇచ్చిరని అడుగుతా ఉన్నా.
ఒక రెండన్న వచ్చినాయా? ఒక నియోజకవర్గంలో రెండు వందల గ్రామాలు ఉంటాయి. అంటే రెండు గ్రామాలకు ఒక్కటి ఒకటి చొప్పున, అంటే వాళ్ళు ఎంబడున్న కార్యకర్తలు నమ్ముకున్న వాళ్ళను కూడా పూర్తిగా సాటిస్ఫై చేయలేదు. చాలా మంది ఏం చెప్తున్నారంటే వాళ్ళ మనుషులకు ఇచ్చుకురని, వాళ్ళ మనుషులకు మొత్తం ఇస్తే మన పార్టీలకు ఎందుకు వస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది గమనించవలసిన అవసరం ఉంది. అందుకు వాళ్ళ పార్టీలు ఉన్నప్పుడు వాళ్ళ కార్యకర్తలకు న్యాయం జరగకపోతే తప్పకుండా వారికి న్యాయం చేస్తాం, వారు welcome అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్న కార్యకర్తలకు. ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకులం ఇక్కడున్న నాయకులము మా సోదరులు, మేమిద్దరం కలిసి పనిచేసినాం. మా ఫైవ్ బాయ్ కూడా చెప్తుండే, ఇక్కడున్న నాయకులు మాజీలు అవుతారు కానీ కార్యకర్తలు ఎన్నడూ కూడా మాజీలు కారని చెప్పి. కరెక్ట్ గుర్తుపెట్టుకున్నా ఫైవ్. అందుకు కార్యకర్తలకు ఎప్పుడు కూడా గుర్తింపిచ్చే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. క్రమశిక్షణకు మారు పేరు కాంగ్రెస్. గతంలో మనం చూసినాం, ఎమ్మెల్యేలకు మంత్రులకు ఎవరికి విలువలే. ఘనత కేసీఆర్ గారు దక్కిందని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ లేకుండా చేస్తానని చెప్పి ఎమ్మెల్యేలందరినీ కొనుగోలు చేసిన ఘనత వారికే దక్కింది. ఇలా కాంగ్రెస్ ఎందుకు వచ్చింది ప్రభుత్వం? ప్రజలు మన వైపు ఉన్నారు. పెద్ద ఎత్తున వారికి బుద్ధి చెప్పిండ్రు. ఇంకా మారలే పెద్ద మనిషి. పెద్ద మనిషి ఏమంటుండో, ఇరవై నాలుగు మంది టచ్లు ఉన్నారు, ముప్పై మంది టచ్లు ఉన్నారని. ఒకటి గమనించాలా, ఇవాళ వాళ్ళ ఎంబడున్నోళ్ళు కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్టీయే భూస్థాపితమవుతుంది. ఇది నూటికి నూరు పాలు బల్లగుద్ది చెప్తా ఉన్నా. వందకు వంద శాతం ఆ పార్టీ క్లోజింగ్ సెరమనీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా.
ఫస్ట్ పెద్ద మనిషి కాబట్టి అన్నకే, మైనంపల్లి అన్నకి చెప్తున్నా. అన్న, నేను రెండు వేల పదమూడులో సీనన్న నేను ఒకటేసారి సర్పంచ్ అయినా. ఇప్పుడు టూ టైం టూ టైం నేను సర్పంచ్. మేము ఎప్పుడు కూడా రెండు వేల పదమూడు నుండి పద్నాలుగు కానీ పద్దెనిమిది కానీ ఇవి ఇరవై మూడు కానీ ఎప్పుడు కూడా మా ఐలాపూర్ కానీ ఐలాపూర్ తాండా కాంగ్రెస్ పార్టీకి లీడ్ ఇస్తామన్న. ఎప్పుడు కూడా నేను అవసరం కొన్ని వాళ్ళ దగ్గర టీఆర్ఎస్లో పార్టీలో జాయిన్ అయితే ఏదో మాకు ఆ చేస్తాం ఇది చేస్తామని చెప్పి జాయిన్ చేసుకున్నారు. కానీ వాళ్ళు చేసింది ఏం లేదు. మీరు ఎప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకొని ఈ ఐలాపూర్కి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంత నిధులు వచ్చినాయి అని కూడా చూసుకున్నా, మాకు వచ్చింది ముప్పై ఐదు లక్షలే మాత్రం.
కానీ మా అదృష్టం ఏంటంటే ఇక మా దళిద్రం అనుకోవాలి, సీనన్న రెండు సార్లు మిస్ అవ్వడం. కానీ మా ఊరు ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీకి విజేతనిగా ఉంటుంది. అంటే మేము సీనన్న అభిమానులము, ఇంకోళ్ళ అభిమానం రేవంత్ రెడ్డి అభిమానం కాదు, మేము ఇందిరాగాంధీ అభిమానులం. ఎందుకు ఇందిరాగాంధీ అభిమానులం అంటే మేము ఇవాళ ఎస్టీలుగా రిజర్వేషన్లు ఇవాళ అనుభవిస్తున్నాం అంటే ఇందిరాగాంధీ పుణ్యమే అని నేను కూడా ఒక డిగ్రీ చదువుకున్న స్టూడెంట్గా నాకు కూడా అన్నీ తెలుసు. కాబట్టి వాళ్ళు చేసిన కృషి వలన మేము ఇలా చదువుకుంటున్నాం. ఇలా మేము ఉద్యోగాలు అనుభవిస్తున్న ఈ రిజర్వేషన్ల వలన నేను ఇలా నేను సర్పంచ్ అవ్వగలిగినా ఏదైనా అవ్వగలిగినా దానికి ముఖ్య కారణం ఇందిరాగాంధీ గారే. కాబట్టి ఆమె మీద అభిమానంతోనే మేము ఎప్పుడు కూడా నాకు బయట మా ఎస్టీ సోదరులు ఎంతమంది ఉన్నా వాళ్ళకి చెప్తుంటా, ఇవాళ మనం ఈ స్థాయిలో ఉన్నామంటే ఇందిరాగాంధీ వల్లనే నాయన, మీరు ఎవరిని కూడా వాళ్ళు వస్తారు పోతారు అంతేగాని ఇంకేమయ్యేది లేదు. కానీ మనం ఇప్పుడైనా కాంగ్రెస్ పార్టీ అనే విధేయతగా పనిచేయాలని వాళ్ళకందరికీ నాకు ఎంతమంది రిలేషన్స్ ఉంటే అంతమంది రిలేషన్ చెప్తుంటా. ఈ ఐదు సంవత్సరాల కింద ఈ ఐలాపూర్ ఏముండేనో మీకు తెలుసో తెలియదో అన్న, కానీ ఈ రోజు ఏముందో తెలుసు. నీలమ్మదన్నగా ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో మేము నీలమ్మదన్న అందరు కలిసి తెలంగాణ ఉద్యమంలో పని కూడా చేసినాం గాలి అనిల్ గారి ఆధ్వర్యంలో. ఆ రోజు ఐలాపూర్కి ఎవరైనా రావాలంటే భయపడుతుండే, ఇవాళ ఐలాపూర్ అంటే ఒక గోల్డ్ మైన్ లాగా అయిపోయింది. అంటే దాని మా కృషి ఎంతో ఉంది, దానికి మా సీనన్న గారి సహాయ సహకారాలు ఎన్నో ఉన్నాయి. దాని వెంబడి మాకు అదృష్టం ఉండి పదవి లేకపోయింది, కానీ ఈరోజు పార్టీ అధికారం ఉంది. సీనన్న గారిని కానీ మమ్మల్ని కానీ మా ఊరిని కానీ మీరు చూసుకోవాలని కాపాడుకోవాలని ఈ పార్టీలో వచ్చినాం. పార్టీ ఏం చేస్తుందనే తర్వాత కానీ మేము మాత్రం కాంగ్రెస్ పార్టీకి విధేయత ఉంటాము. రేపు ఇక్కడ పోలింగ్ అయిన దాంట్లో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ పోలింగ్ ఇవ్వడం మా బాధ్యత. రేపు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో ఈ అమీన్పూర్ మండలి నుండి ఒక ఎంపీటీసీ ఒక ఎంపీపీని జెడ్పీటీసీని కూడా గెలిచిపోయే బాధ్యత నాది. మా దగ్గర మూడు వేల ఓట్లు ఉన్నాయి. చుట్టుపక్కల ఊర్లలో నేను కూడా పది సంవత్సరాలు చేసిన అంటే కనీసం ఒక రెండు మూడు వేల ఓట్లు నా ఆధీనంలో ఉంటాయి. మళ్ళీ అమీన్పూర్లో ఒక కౌన్సిలర్ని గెలిపిస్తా, వాణినగర్, ఆడ కూడా నాకు ఐదు వందల ఓట్లు ఉన్నాయి. అయ్యో మా గ్యాంగ్ వాణినగర్ గ్యాంగ్ మొత్తం. కాబట్టి కాబట్టి మేము పార్టీకి ఎప్పుడు విధేయతగా పనిచేస్తామన్నా ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతోని మాకు ముందు నడిపించాలి. మా సమస్యలు ఏమైనా ఉన్నా మేము సీనన్న ద్వారా కానీ నీల మదన్న ద్వారా కానీ మీ మన పైమన్న ద్వారా కానీ మీ దృష్టికి తీసుకొస్తాం. మా జెండా వేలాగా పనిచేయాలని మీకు మేము కోరుకుంటున్నాం.